వామనే నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ పద్మనాభ శ్రీకృష్ణ ప్రభే నమో నమః. ఏవం గుణ విశేష విశిష్టాం శుభ శ్రీమజ్జమక్షకృపస్య గోత్రనామస్య అందరూ అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు, ధనధాన్యం సమృద్ధిరస్తు, ఇష్టకామార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదాయ రఘునాథాయ సీతాయం పదే నమో నమః. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కారుణాకర ప్రభో శాస్త్రం రామదూతం నమామ్యహం. గంట కొట్టుర్రి. ఓం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రసార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓకే రమ్మ. జై శ్రీరామ్.
అంటే క్యాప్ లేవా?
అట్లా.
గట్టిగా ఇట్టంటది. అదే నాకు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా దగ్గర.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా తడపాకల్లో ఆంజనేయ స్వామి దగ్గర ఈరోజు ప్రత్యేకమైన పూజ చేయడం జరిగినది. భక్తులు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళ వచ్చిన కార్యక్రమంతో స్వామివారికి హారతి ఇవ్వడం జరిగినది. అలాగే ఈరోజు పెద్ద హనుమాన్ జయంతి కాబట్టి గంగా స్నానం చేసి భక్తులందరూ వచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరికి ఎలాంటి కోరికలు ఉన్నా కానీ మా ఆంజనేయ స్వామి తీరుస్తారు. ఇక్కడ అర్చకులు శ్రీనివాస్ పంతులు గారు కూడా ఉంటారు. వారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ వచ్చేసి విశేష పాల్గొని ఈ కార్యక్రమం విజయం చేశారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.